నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. అలాగే వందలాది మంది ప్రవాసులను అరెస్టు చేసి కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తూ ఉన్నారు. అలాగే రాబోయే రోజుల్లో కువైట్లో కొత్త చట్టాలు అమల్లోకి రానున్నట్లు స్థానిక మీడియా పేర్కొంది. ముఖ్యంగా కువైట్లో అకామా లేని వారు ఎవరైతే ఉన్నారో వాళ్లకు సంబంధించిన జరిమానా ఏదైతే ఉందో దాన్ని పెంచే అవకాశం ఉందని చెప్పేసి వార్తలు వస్తూ ఉన్నాయి. ప్రస్తుతం మనం చూసుకుంటే అకామా అయిపోతే గాని రోజుకు రెండు దినార్ల చొప్పునైతే గాని మనకైతే జరిమానా వేస్తూ ఉంటారు. ఇప్పుడు ఆ యొక్క జరిమానాను రెట్టింపు చేసే అవకాశాలు ఉన్నాయి, భారీ జరిమానాలు విధించే అవకాశం ఉన్నాయని చెప్పి వార్తలు వస్తూ ఉన్నాయి. కాబట్టి కువైట్లో బయట పనిచేస్తూ ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క అకామా అయిపోయే ముందే మీ యొక్క అకామాను రెన్యువల్ చేసుకునేందుకు ప్రయత్నించండి అన్నా. ఎందుకంటే అకామా అయిపోయి ఒక గంట అయినా సరే పోలీసులకు దొరికితే గాని మనల్ని అరెస్టు చేసి కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తారు. ఈ యొక్క విషయాన్ని గమనించగలరు. అలాగే అకామా లేకుండా కువైట్లో పదేళ్ల నుంచి పదైదేళ్ల నుంచి ఉన్న భారతీయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క పనుల నిమిత్తం ఇక్కడ ఉంటే పర్వాలేదు, కానీ అకామా లేకుండా ఇక్కడే ఉండి అలాగే ఈ యొక్క దేశం మనల్ని ఏమని పిలుస్తుందో తెలుసా? అక్రమ వలసదారులు, కువైట్లో అక్రమంగా నివసిస్తూ ఉన్న ప్రవాసులను చెబుతూ ఉన్నారు. కాబట్టి ఎవరికైనా సరే పది పదహైదు సంవత్సరాల నుంచి అకామా లేకుండా కువైట్లో ఉంటే గానీ వాళ్ళు దయచేసి ఇండియన్ ఎంబసీని సంప్రదించి వైట్ పాస్పోర్ట్ పొంది ఇండియాకు వెళ్లడం మంచిదన్నా. ఎందుకంటే గాని రాబోయే రోజుల్లో అకామాకు సంబంధించి అకామా లేని వారికి భారీ జరిమానాలు విధించే అవకాశం ఉంది. కాబట్టి ఒకవేళ మన పైన జరిమానా భారీగా ఉంటే గాని జరిమానా చెల్లించేంత వరకు మనం ఇండియాకు వెళ్ళలేం. కాబట్టి ఈ యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ, అలాగే అకామా లేని భారతీయులు ఎవరైతే ఉన్నారో తనిఖీలు జరుగుతూ ఉన్న నేపథ్యంలో ఒక్కరవ జాగ్రత్తగా ఉండండన్నా. ఎందుకంటే అకామా లేని వారికి ఆశ్రయం కల్పిస్తూ ఉన్న వారికి కూడా జరిమానాలు మరియు అలాగే కువైట్ దేశం నుంచి బహిష్కరించే అవకాశాలు ఉన్నాయని చెప్పి వార్తలు వస్తూ ఉన్నాయి. ఇప్పటికే ఎవరికైనా సరే అకామా లేని వారికి ఆశ్రయం కల్పించే వారికి జరిమానాలు వేస్తూ ఉన్నారు. మరి రాబోయే రోజుల్లో కువైట్లో ఇంకెన్ని రూల్స్ వస్తాయో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అంతవరకు మీరు జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.